అష్టదిక్పాలకులు అంటే ఇంద్రుడు, అగ్ని, యమ, వా- వాయువు, నైరుతి, ఈశాన్య, కుబేర, తర్వాత దుర్గాదేవిని ఆహ్వానించాం, తరువాత సరస్వతీదేవిని ఆహ్వానించాం. ఇప్పటిదాకా అన్ని పూజలు చేసుకున్నంతసేపు మీరు గమ్ముగా ఉంటారు. అలా ఒక పటం కట్టాం. ఈ యొక్క పటం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క సకల దేవతలు సాయంత్రం అసలు సంధ్య వేళ సమయంలో విహరిస్తూ పోతుంటారట. ఈ యొక్క విహరించేటప్పుడు ఈ యొక్క జెండా, ఇక్కడ కట్టినటువంటి జెండా కనిపిస్తుందంట వాళ్ళకి. ఈ జెండా చూసి ఆ దేవతలందరూ వచ్చి, ఓ ఇక్కడ ఏదో ఉత్సవాలు జరుగుతున్నాయి, స్వామికి సంబంధించినవి, మన శివుడికి సంబంధించినవి, లేకపోతే విష్ణుమూర్తికి సంబంధించి, విష్ణుమూర్తి అయితే గరుడిని లేపుతారు. ఇక్కడ ఏంటంటే మన సాంప్రదాయం ప్రకారంగా నందీశ్వరుని చేస్తాం. ఈ ఈ రెండింటిని ఏం చేస్తాం, పాల్గొందామని చెప్పి సకల దేవతలు వచ్చి స్వామివారికి పూజ చేసుకొని ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరినీ ఆశీర్వదిస్తారు. అందువల్ల ఈ బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ధ్వజారోహణ. ఈ ధ్వజారోహణ తర్వాత కళ్యాణం కూడా ముఖ్యం, ఆ తర్వాత నంది సేవ, ఇవన్నీ ముఖ్యమైనవి. ఈ రోజు నుంచి ఈ యొక్క ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇంకోటి ఉంది, ఈ ధ్వజారోహణ ఒక ముఖ్యమైనటువంటి ఘట్టం. ఈ స్వామివారి ప్రసాదం అనేటటువంటి ఇస్తారు. ఈ ప్రసాదం అనేది ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుందని ఒక ప్రసిద్ధి. ఇంకొక విషయం కూడా, నాకు మొదటి ముద్ర కావాలి, రెండో ముద్ర లేదు, మూడో.